40 ఏళ్లపాటు ఎడారిలో సంచరించిన తర్వాత జాషువా నేతృత్వంలోని ఇశ్రాయేలీయులు చివరకు వాగ్దాన దేశంలోకి ప్రవేశించారు. కాని వారి మార్గంలో పెద్ద అడ్డంకి ఉంది. జెరికో యొక్క కోట నగరు చాలా బలమైన మరియు ఎత్తైన గోడలతో ఉన్న నగరం. ఏ సైన్యం దానిని సులభంగా ఓడించలేదు. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఇశ్రాయేలీయులు యెరికోను ఎలా జయిస్తారో, మరియు ఇది ఇప్పటివరకు రూపొందించిన ఏ యుద్ధ ప్రణాళికకు భిన్నంగా ఉంది. సాయుధ మనుష్యులను కలిగి ఉండమని దేవుడు యెహోషువకు చెప్పాడు. 6 రోజుల పాటు రోజుకు ఒకసారి నగరం చుట్టూ తిరుగుతారు. వారిని 7 పూజారులు అనుసరించాల్సి ఉంది. పొట్టేళ్ల కొమ్ములతో చేసిన బాకాలు మోసుకెళ్లడం మరియు ఒడంబడిక పెట్టె, ఒక పవిత్ర ఛాతీ, అది వారిలో దేవుని ఉనికిని సూచిస్తుంది. అప్పుడు 7వ రోజు వారు 7 సార్లు నగరం చుట్టూ తిరగాలి. జాషువా ఆదేశం మేరకు 7వ ల్యాబ్ తర్వాత పూజారులు తమ బాకాలు ఊదాలి మరియు ప్రజలందరూ వీలైనంత గట్టిగా అరవాలి. జాషువా మరియు ఇశ్రాయేలీయులు దేవుడు సూచించినట్లు సరిగ్గా చేశారు. యెరికో ప్రజలు చూస్తున్నారు, ఇశ్రాయేలీయులు తమ నగరాన్ని రోజుకు ఒకసారి చుట్టుముట్టారు. బాకా శబ్దం తప్ప నిశ్శబ్దంగా. వారు గందరగోళానికి గురయ్యారు మరియు సరదాగా కూడా ఉన్నారు, అటువంటి అసాధారణ సైనిక వ్యూహం ద్వారా. చివరగా 7వ రోజు వచ్చింది. ఇశ్రాయేలీయులు తెల్లవారుజామున లేచారు మరియు నగరం చుట్టూ కవాతు చేశారు. ఒకసారి కాదు, 7 సార్లు. ఒక్కో ల్యాబ్తో అంచనాలు పెరిగాయి. అప్పుడు జాషువా సిగ్నల్ ఇచ్చినప్పుడు పూజారులు తమ బాకాలు ఊదారు మరియు ప్రజలు తమ శక్తితో కేకలు వేశారు. మరియు నమ్మశక్యం కానిది జరిగింది. జెరిఖో గోడలు నేలకూలాయి. ఇశ్రాయేలీయులు నేరుగా పట్టణంలోకి ప్రవేశించారు మరియు దానిని స్వాధీనం చేసుకున్నారు, దేవుడు వాగ్దానం చేసినట్లుగానే.